మోదీ నిర్వహించే Pariksha Pe Charcha కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించడం పట్ల జగిత్యాల జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా కథలాపూర్ మండలం సిరికొండ ప్రభుత్వ పాఠశాలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ పరీక్షలంటే భయపడే వారికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. ఒత్తిడిని తగ్గించి పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలో ఈ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో స్వయంగా ముచ్చటించడం ద్వారా వారిలో పరీక్షల పట్ల ఉన్న భయం తొలగిపోతుందని అన్నారు.
ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థుల్లో వాళ్ళలో ఉన్నటువంటి బెరుకుతనాన్ని, వా పరీక్షల పట్ల ఉండేటువంటి భయాన్ని పారద్రోలడానికి ఈ కార్యక్రమం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం గతం నుండి చాలామంది విద్యార్థులు వినియోగించుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తుని నిర్మించుకోవడానికి చాలా వేదిక అవుతున్నది. దానికి నా యొక్క ఆనందాన్ని నేను తెలియజేస్తున్నాను.
Pariksha Pe Charcha పరీక్షలు రాసే విద్యార్థులకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. ఈ కార్యక ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషం కలిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో మేము ఎగ్జామ్ రాయాలంటే మాకు చాలా భయంగా ఉంటుండే. ఈ కార్యక్రమం చూడడం వల్ల మాకు ఎంతో ఈజీ కలుగుతుంది.
పరీక్షకు హాజరయ్యేటువంటి పిల్లలు ఎలాంటి ఒత్తిడిని కానీ భయాన్ని కానీ కలిగి ఉండకుండా ధైర్యంగా పరీక్షలు రాసే విధంగా ఉత్తేజాన్ని, ప్రోత్సాహాన్ని మన నరేంద్ర మోడీ గారు అందిస్తున్నారు. గతంలో ఈ ప్రసారాన్ని మా పిల్లలకు అందించాము. వారు విద్యతో పాటు ముందుకెళ్తూ డిగ్రీ స్థాయిలో ఉన్నా కూడా ఎలాంటి భయాన్ని కానీ ఒత్తిడిని కానీ కలిగకుండా ధైర్యంగా పరీక్షలు రాస్తున్నట్టు తెలుస్తుంది.
Pariksha Pe Charcha కార్యక్రమంలో పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులలో ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని పెంపొందిస్తుంది. దేశ ప్రధాని ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. విద్యార్థులలో పరీక్ష భయాన్ని పోగొట్టడానికి ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతున్నది. విద్యార్థుల మంచి ఫలితాలు రాబట్టడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతున్నది. ఈ కార్యక్రమం నిర్వహించిన ఈ కార్యక్రమం నిర్వహించిన మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.